హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో పూరీలో కానీ చపాతీలో కానీ సింపుల్గా 5-5 నిమిషాల్లో రెడీ అయిపోయే కర్రీ చెప్తాను. ఎప్పుడు మనం ఆలూతో చేసుకుంటూ ఉంటాం కదా, సో ఇది కూడా క్యాబేజీతో చేశాను, చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా కుక్కర్ పెట్టుకున్నాను అండి, కుక్కర్లో చేయాలి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, 2 చెక్క లవంగా వేసుకొని, ఒక ఆనియన్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక క్యారెట్, కొంచెం ఒక కప్పు క్యాబేజీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్. కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం మునగా వాటర్ పోసేసుకొని సాల్ట్ కూడా వేసేసేయాలండి. ఇప్పుడే కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తాము. బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రానివ్వాలి. ఒక 3 విజిల్స్ తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత చూడండి, జస్ట్ గరిటతో ఇలాగా స్మాష్ చేసుకొని ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి శనగపిండి ఒక 2 స్పూన్స్ వాటర్లో కలిపి ఆ కర్రీలో పోసుకోవాలి. ఇది బాగా చిక్కపడే వరకు, ఇంకో గట్టిగా అయిందంటే ఇంకొంచెం వాటర్ పోసుకోండి. కలిపేసుకొని ఒక 2 మినిట్స్ స్టవ్ మీదే ఉంచాలి. టేస్ట్ చూసుకొని కారం సరిపోలేదు అనుకుంటే నేనైతే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, చాలా బాగా వచ్చింది కదా, చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. కారం అయితే నేను ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, గరం మసాలా 1 స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. ఆలూ కర్రీనే కాకుండా ఇలాగా క్యాబేజీది కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుందండి మీకు. కూరగాయలు లేనప్పుడు, ఆలూస్ లేనప్పుడు వెంటనే షాప్కి వెళ్ళకుండా ఇలాగా క్యాబేజీ, క్యారెట్ కానీ ఇలా ఉన్నప్పుడు ఇలా హ్యాపీగా పూరీలో కర్రీ అయితే చేసేసుకోవచ్చు. పూరి కానీ చపాతీ కానీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. నేనైతే చపాతీలోకి సర్వ్ చేస్తున్నాను. రెడీ అయిపోయిందండి. Super super cabbage curry yummy అన్నమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.